నెల్లూరులో మీకు తొమ్మిది నెలలు పనిచేశారు కదా, ఆ తొమ్మిది నెలల్లో మారిపోవడానికి కారణం ఏంటి?
Yes sir. నథింగ్ సార్, నేను జస్ట్ ఎలక్షన్ జరిగాయి టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్కి ఉన్నాను నేను అక్కడ Punganur constituency two thousand nine ఎలక్షన్స్కి ఉన్నాను.
అచ్చా,
తర్వాత జస్ట్ నేనే ఇంకా ఛాన్స్ దొరికింది కదా, ఫ్రీగా ఉంది కదా అని చెప్పేసి గ్రూప్ వన్కి మళ్ళీ ఎగ్జామ్స్ డేట్ రావడం వల్ల గ్రూప్ వన్కి వెళ్ళాను నేను.
ఓకే. తర్వాత చిత్తూరు టౌన్,
తర్వాత చిత్తూరు వన్ టౌన్కి వచ్చేసాం సార్.
అక్కడ మీకు అక్కడ కూడా తొమ్మిది నెలలేనా?
చిత్తూరు వన్ టౌన్ టూ ఇయర్స్ చేశాను సార్.
పోన్లేండి.
అది ఛాలెంజింగ్ పోస్ట్, అది district head quarter post. Same Lakshmi Reddy sir గారే ఆయన ఇప్పించారు. అక్కడ పొలిటికల్గా చాలా ఉండేది కానీ దాన్ని ఓవర్కమ్ చేసి
అప్పుడు ఎవరండి మీకు ఇన్స్పెక్టర్?
నాకు అప్పుడు మన చిత్తూరు వన్ టౌన్లో కదా సార్, చిత్తూరు వన్ టౌన్లో సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు.
అచ్చా, చిత్తూరు వంటల్లో మీరు రెండు సంవత్సరాల్లో మీకు బాగా గుర్తుండిపోయిన కేసు ఏమైనా ఉందా?
ఎస్ సార్, ఒకటి వీళ్ళ పొలిటికల్ డ్రామానే సార్ అది. Total law and order sensitive issues అవి. అక్కడ పెద్ద టౌన్ కాబట్టి పెద్ద పెద్ద కేసులు ఇవేమి ఉండవు, కానీ పొలిటికల్గా చాలా సెన్సిటివ్ ఉండేటివి. మీకు తెలుసు, ఆ టీడీపీ తర్వాత అప్పట్లో ఉన్న కాంగ్రెస్, ఇప్పుడున్న వాళ్ళంతా చాలా జరిగేటివి ప్రతిరోజు ఇష్యూస్.
అప్పుడు సీకే బాబు
ఎస్, సీకే బాబు వాళ్ళు వాళ్ళు ఉండేవాళ్ళు ఒక తరఫు, ఒక తరఫు నాని దొరబాబు వాళ్ళు ఉండేవాళ్ళు. సో వాళ్ళని బ్యాలెన్స్ చేసుకొని పోవాలి, తర్వాత జస్టిస్ చేయాలి, పబ్లిక్ని జస్టిస్ చేయాలి మెయిన్, తర్వాత లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే law and order sensitive problem sir అది. ఇమీడియట్ రష్ కావాలి మనం. ఇమీడియట్గా ఏదైనా ప్రాబ్లం జరిగిందంటే కన్నా టౌన్లోకి ఇమీడియట్ వెళ్ళాలి, రష్ కావడము, స్ట్రిక్ట్గా ఉండడం.
రెగ్యులర్గా మీరు ఫీల్డ్లో ఉండేవారా లేదా ఆఫీస్కే ఉండేవారంట?
రెగ్యులర్ ఫీల్డే సార్. యాజ్ ఎస్ఐగా హండ్రెడ్ పర్సెంట్ ఫీల్డే సార్.
అంటే విజిబుల్ పోలీసింగ్ ఎక్కువ ఉండేది.
Visible policing hundred percent, ఇమీడియట్గా రెస్పాండ్ కావాలి.
అంటే ఎక్కువ ఏ టైంలో మీరు ఫీల్డ్లో ఉండేవారండి?
ఫీల్డ్ అంటే కింద evening times must and should sir. ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, ఐదు గంటల తర్వాత ఖచ్చితంగా విజిబుల్ పోలీసింగ్ ఉండాలి, పబ్లిక్ తెలియాలి, సెన్సిటివ్ ప్రోన్ ఏరియాలో మనం కనిపించాలి, మన మూమెంట్ కనిపించాలి. కాలేజెస్, బస్ స్టాండ్ ఒక్కొక్క రౌండ్ ఆ విధంగా తిరగడము అవన్నీ చేయాల్సిందే సార్.
అచ్చా, టూ ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చారంట.
తర్వాత ప్రమోషన్ వచ్చింది సార్, టూ థౌజండ్ లెవెన్లో ప్రమోషన్ వచ్చింది నాకు. ప్రమోషన్ వచ్చిన తర్వాత కర్నూలు విజిలెన్స్కి వెళ్ళాను, జిల్లా మారిపోయి Kurnool vigilance two years two years period తర్వాత మళ్ళీ two thousand fourteen elections two thousand fourteen elections before మళ్ళీ చిత్తూరు వన్ టౌన్కే రావాలని చెప్పేసి ఎస్పీ గారు, తర్వాత అందరు తెలిసిన వాళ్ళు కూడా ఈ విధంగా అప్పట్లో సమైక్యాంధ్ర అది కొద్దిగా ఇష్యూ ఉండేది.
ఓకే, అక్కడ ఎంతకాలం చేశారు?
తర్వాత పొలిటికల్ కూడా సెన్సిటివ్ ఉండేది, ఎలక్షన్స్ బాగా లాండర్ ప్రాబ్లం రావచ్చు అని గెస్ చేసిన ప్లేస్ అనమాట అది Chittoor constituency, Chittoor town. So two years చేసిన అనుభవం ఉంది, గట్టిగా చేశాడు ఇతనైతేనే ఈ ఎలక్షన్స్కి మనకు సాఫీగా జరుగుతుందని చెప్పేసి మళ్ళీ పిలిచి కర్నూలు నుంచి మళ్ళీ చిత్తూరు వన్ టౌన్ ఇచ్చారు సార్ మనకి.
అప్పుడు ఎవరు ఎస్పీ అండి?
PhD Ramakrishna sir.
ఓహో.
Yes sir.
ఆ.
మళ్ళీ తర్వాత ఎలక్షన్స్ యాజ్ యూజువల్గా సేమ్ ఆ విధంగానే గట్టిగా పనిచేయడము. మళ్ళీ తర్వాత పొలిటికల్గా ఎవరిని ఎవరిపైన అయితే మేము గట్టిగా పనిచేసామో తర్వాత లా అండ్ ఆర్డర్లో ఎవరు సఫర్ అయ్యారో వాళ్ళు గెలవడము, తర్వాత వాళ్ళు మమ్మల్ని తీసేయడము, మళ్ళీ అదే సేమ్ నైన్ మంత్స్ మళ్ళీ ఇన్స్పెక్టర్కి వచ్చిన తర్వాత కూడా నైన్ మంత్స్ మళ్ళీ వాళ్ళు తీసేయడము.
ఉమ్.
తీసిన తర్వాత అప్పటికి ఈ విధంగా రెడ్ శాండిల్ కూడా చేయాలి, పైనుంచి గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ ఉన్నాయి, క్లియర్ చేయాలి, ఎవరైతే చేయగలుగుతారు అని చెప్పి కొద్దిగా గట్టిగా చేసే వాళ్ళు ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి అని చెప్పేసి ఆరా తీసి నన్ను ఇన్వైట్ చేయడం సార్. పిహెచ్డి రామకృష్ణ సార్ ఆయన నమ్మకంగా ఆయన తీసుకోవడం ఆ విధంగా జరిగింది సార్.
ఓకే.
అప్పటి నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి election after elections two thousand fourteen తర్వాత నుంచి తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ వరకు రెడ్ శాండిల్లో ఇంకా మునిగిపోయాం సార్, పూర్తిగా మునిగిపోయాం,
ఆ. ఇంకా వాళ్ళతో మునిగిపోయారు. ఆ.
పూర్తిగా మునిగిపోయాం సార్.
సార్, ఎర్రచందనం స్మగ్లింగ్ వాళ్ళు పర్టికులర్గా ఆ కమ్యూనిటీ వాళ్ళు ఎందుకు వస్తున్నారండి, తమిళనాడు వాళ్ళు అంటే?
ఎస్ సార్, యాక్చువల్గా స్టార్టింగ్లో మన వాళ్ళు ఏదైతే ఫారెస్ట్కి అడ్జసెంట్ విలేజెస్ ఉంటాయో వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళేసి ఒక రెండు దుంగలు ఐదు ఐదు దుంగలు ఆ విధంగా తెచ్చేసి ఎవరికైనా లోకల్గా ఒక ఎవరు ఆ ఊరికి ఎవడైనా స్మగ్లింగ్ చేసేవాడైతే వానికి ఇస్తే అతడు తీసుకెళ్ళేసి తమిళనాడు కర్ణాటకలో అమ్ముకొని వచ్చేవాళ్ళు. కానీ ఎప్పుడైతే ఈ తమిళనాడు జవాదిమలై ఏదైతే ఉందో ఏరియా, మీరు వినే ఉంటారు వీరప్పన్ అడవులు, వాళ్ళు ఈ శ్రీగంధము వైట్ శాండిల్ని టోటల్ వాళ్ళు ఆ అడవిలో తిరిగిన వాళ్ళకి నేపథ్యం ఉంది, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును.
వాళ్ళని ఇంట్రొడ్యూస్ కా ఈ శేషాచలం ఫారెస్ట్ వాళ్ళకి ఇంట్రొడ్యూస్ కావడము, ఒకరు తీసుకెళ్ళేసి ఈ విధంగా చూపించడము, వాళ్ళు వచ్చిన తర్వాత నుంచి ఫాస్ట్గా అయిపోయింది సార్. వాళ్ళకు వేరే లైవ్లీహుడ్ లేదు, వాళ్ళకి కూలోళ్ళకు ఇది తప్ప వేరే పని తెలియదు వాళ్ళకు. వాళ్ళకు రోజు అక్కడ పనిచేస్తే వాళ్ళకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు రావడం చాలా గగనం అక్కడ వాళ్ళకి.
మ్మ్.
ఎక్కడో వాళ్ళు మీరు చూ వాళ్ళ టెరైన్ చూసారంటే జవాదిమలైలో కొండపైన అక్కడక్కడక్కడక్కడ ప్యాచెస్గా ఒక ఇండ్లు ఉంటాయి అంతే. వాళ్ళ రోజు ఆయుధం వంద నూట యాభై మాత్రమే. వాళ్ళు కూడా కొండ దిగేసి వచ్చి దగ్గరలో ఉన్న సేలం కానీ ధర్మపురి కానీ వేలూరు కానీ అక్కడికి వచ్చి పని చేసుకొని వెళ్ళాలి.
మ్మ్.
అటువంటిది ఇంకా అక్కడ పని అయిపోయింది కాబట్టి వీరప్పను వాళ్ళ దగ్గర శ్రీగంధం అయిపోయింది కాబట్టి ఇంకా ఎర్రచందనం మీద పడ్డారు సార్ వాళ్ళు.
మ్మ్. సార్, వాళ్ళు అక్కడి నుంచి వస్తారు, ఇక్కడ కటింగ్ దగ్గర నుండి ట్రాన్స్పోర్టింగ్ ఇవన్నీ కూడా ఒక స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఫస్ట్ వీళ్ళకి ఎక్కడి నుంచి ఎంతో అమౌంట్ వస్తుంది అంటే కటింగ్ చేసిన వాడికి కానీ, లేదా అక్కడ ఉండి వంట చేసేవాడికి కానీ, లేదా రూట్ మ్యాప్ ఇచ్చేవాడికి కానీ.
ఇప్పుడు ప్రస్తుతం రేట్ల గురించి మాట్లాడితే నాకు తెలిసి ప్రస్తుతం ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఎవరైతే కూలోళ్ళు వస్తారో ఒక పది మంది ఇరవై మంది కూలి వాళ్ళని ఒక మేస్త్రి తీసుకొస్తాడు. సేలం నుంచి ట్రైన్ ఎక్కించుకొని బస్సు ద్వారా ఏదో వాళ్ళ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ద్వారా శేషాచలంలో ఎంట్రీ చేయిస్తారు. ఎంట్రీ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి శక్తిని బట్టి ముప్పై కేజీలు ఇరవై కేజీలు ముప్పై కేజీలు ఒక్కొక్క దొంగని వాళ్ళు ఒక పది రోజుల లోపల తిరిగి, వారం రోజులు తిరిగి దాన్ని తీసుకొని బయటకు వచ్చేసి డెలివరీ మేస్త్రికి ఇచ్చేస్తారు. మేస్త్రి ఒక దగ్గరలో ఉన్న ఒక ఇంటర్ స్టేట్ స్మగ్లర్ ఉంటాడు, వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తారు. కూలీ కూలీ అతనికి సుమారుగా కేజీకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు దొరుకుతుంది సార్ వాళ్ళకి, six hundred to eight hundred అంతే.
మ్మ్. అంటే కటింగ్ చేసినోడికి ఆరు వందల రూపాయలు.
కటింగ్ చేసుకొని లోపలికి వెళ్ళి కటింగ్ చేసుకొని మోసుకొని బయటికి ముప్పై కిలోమీటర్ బయటికి వచ్చిన వ్యక్తికి ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు హార్డ్లీ.
అసలు ఎంబో ఎలాగుంటుందండి వాళ్ళది లోపలికి? అంటే మనం వెళ్తున్నప్పుడు ఆపుతాం, ఇన్ని రకాలుగా ఆపుతున్నా, ఇన్ని సీసీ కెమెరాలు పెట్టినా, ఫోర్స్ పెట్టినా వాళ్ళు లోపలికి వెళ్ళగలుగుతున్నారు.
కటింగ్ ఏమన్నా సార్
ఏ- ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు? చేసిన తర్వాత, కట్ చేసిన తర్వాత అక్కడే పెడతారా లేదా బయటికి తీసుకొస్తారా?
ఒకటి సార్, వాళ్ళ గురించి పూర్తిగా మనం చదివినామంటే, నేను ఒకసారి ఒక ఫారెస్ట్కి దగ్గరలో ఈ విధంగానే మూమెంట్ కొద్దిగా నైట్ టైమ్స్ తిరుగుతూ తిరుగుతూ ఒక పది మంది సైట్ అయితే వాళ్ళల్లో ఒకరిని పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత నేను డైరెక్ట్గా విచారించగా ఏం తెలిసిందంటే, వాళ్ళు ఒక్కసారి లోపలికి వెళ్ళి తిరుక్కొని వచ్చారు అంటే వాళ్ళు మన జీపీఎస్లు కూడా అక్కర్లేదు సార్. వాళ్ళ ఫారెస్ట్ నాలెడ్జ్, వాళ్ళ మైండ్ సెట్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి. రెండు సార్లు పోయి వచ్చాడు అంటే అతను కూలీగా, మూడోసారి అతను గైడ్గా పోతాడు.
అబ్బా,
ఒక పది ఇరవై మందిని గైడ్గా వెళ్తాడు.
అంత నాలెడ్జ్ తీసుకొస్తారు
ఇరవై ఎస్ ఇరవై ముప్పై మందిని తీసుకెళ్ళి మళ్ళీ డైరెక్ట్గా బ్యా బ్యాక్ తీసుకొస్తాడు. ఫోన్లు తగలవు, ఏం తగలవు, మళ్ళీ ఎడ్జ్కి వస్తాడు. అంత నాలెడ్జ్ వాళ్ళలో, జీపీఎస్ మైండ్లో వాళ్ళ జీపీఎస్ ఉంది.
సార్. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఫుడ్ అది ఏ విధంగా ఉంటుంది మరి అక్కడ?
ఫుడ్ వాళ్ళు రేషన్ తీసుకెళ్తారు సార్, వాళ్ళు రేషన్ తీసుకెళ్తారు.
మ్మ్.
వాళ్ళు ఒక పాయింట్స్ పెట్టుకుంటారు, రేషన్ అక్కడ దింపేసుకొనేసి రైస్ హార్డ్లీ ఏమంటారు, రైస్ ఎక్కువ ఉంటుంది, రొట్టెలు తీసుకెళ్తారు, వాళ్ళకి కావాల్సింది వండుకుంటారు వాళ్ళు.
సార్ కట్ చేసిన తర్వాత వెంటనే తీసుకొస్తారా లేదా అక్కడ డంప్ చేస్తారా ఎక్కడైనా?
క్వాంటిటీని బట్టి సార్, తక్కువ క్వాంటిటీ ఉంది అంటే గిన ఒక్కొరు ఒక్కొక్క లాగ్ తెచ్చుకోగలుగుతారు అంటే గిన ఇమీడియట్ తెచ్చుకుంటారు. తర్వాత ట్రాన్స్పోర్టర్ యొక్క అపాయింట్మెంట్ బట్టి, ట్రాన్స్పోర్ట్ ఎప్పుడు వస్తుంది, ఈ రోజు వస్తుందా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా. వాళ్ళకు లేట్ అయ్యిందంటే ఒక చోట పెట్టేస్తారు, ఒక చోట పెట్టేసి బయటికి వచ్చేస్తారు. లేదు ఇమీడియట్గా వాళ్ళకు లోడింగ్ పాయింట్ ఉంది, ఇమీడియట్గా ఉంది, క్లియరెన్స్ ఉంది, వాళ్ళకి ప్రాబ్లం లేదంటే ఇమీడియట్ తెచ్చేసుకుంటారు, మిడ్ నైట్స్లో లోడ్ చేసేస్తారు.
అంటే క్లియరెన్స్ అంటే ఏ విధంగా ఇస్తారు వాళ్ళకి?
క్లియరెన్స్ అంటే వాళ్ళు ఇప్పుడు మేస్త్రి బయటే ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, పోలీస్ యొక్క మూమెంట్ చెక్ చేస్తాడు, ఫారెస్ట్ వాళ్ళ యొక్క మూమెంట్ చెక్ చేస్తాడు.
మ్మ్.
అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఇబ్బంది లేదు అన్న తర్వాత మాత్రమే పాయింట్ పెట్టేసుకొని తీసుకొచ్చేస్తారు.
అచ్చా. సార్, ఇప్పుడు ఒకవేళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ ఎదురైతే వాళ్ళ పరిస్థితి ఏంటి?
జస్ట్ సార్ వాళ్ళని మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు టచ్ చేయలేరు. వాళ్ళ యొక్క శక్తి ఫారెస్ట్లో వాళ్ళు వాళ్ళు అడవి అడవి పిల్లలు అంతే.
మ్మ్.
వాళ్ళు జింకల కన్నా చాలా ఫాస్ట్గా పరిగెత్తుతారు, ఒక్కరు కూడా దొరకరు. ఎవరన్నా కింద పడి కింద ఏదన్నా తగిలి కింద పడిపోయి దొరకాలి కానీ అతన్ని చేసి చేసి ఎవరు పట్టలేము. వాళ్ళ యొక్క శక్తి అంత ఉంటుంది. వాళ్ళు వాళ్ళ యొక్క structure, body structure five five height ఉంటారు, అందరికీ ఆల్మోస్ట్ సిక్స్ ప్యాక్స్ ఉంటాయి, అందరు ఫిఫ్టీ కేజీస్ లోపల ఉంటుంది.
అచ్చా.
అరికాలు అయితే వాళ్ళది ఇంత వెడల్పు ఉంటుంది, ఇంత వెడల్పు ఉండి అరికాలు వాళ్ళది ఇంత పాదం ఉంటుంది వాళ్ళకి.
ఉమ్. ఒకవేళ ఎదురు పడితే కొడతారా వాళ్ళు?
సో మనం ఎవరు పట్టుకోలేము ఖచ్చితంగా. ఒకవేళ మనము వాళ్ళు దొరికిపోతారు లేదా వీళ్ళు అటాక్ చేస్తారు పోలీసు వాళ్ళు, మనం దొరికిపోతాము అనే ఐడియా వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం తక్కువ మంది ఉన్నామంటే గిన రాళ్ళతో వాళ్ళు అటాక్ చేస్తారు. అటాక్ చేసిన సందర్భాలు ఉన్నాయి. టూ థౌజండ్ థర్టీన్ కన్నా ముందు లెవెన్ ట్వెల్వ్లో ఒక ఫారెస్ట్ ఆఫీసర్ని కూడా చంపేశారు ఈ విధంగానే రాళ్లతో అటాక్ చేసి. అప్పుడే గవర్నమెంట్ కొద్దిగా సీరియస్గా తీసుకుంది.